అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ విజయ శాసనసభ్యులు శ్రీ BadetiRadhakrishnayya Chanti గారిని స్టేజ్ మీదకి.
Time to party. Read my lips. Time to party. Read my lips. Let's party.
అలాంటివి ఉంటే కమ్యూనిటీలో గవర్నమెంట్ నుంచి మనం ఏదైనా ఆశిస్తే, గవర్నమెంట్ నుంచి ఏదైనా పని జరుగుతుంది అనుకుంటే మనం ఆ సమస్యని అందరం కనుక్కొని, ముస్లిం జేఏసీ ఉంది, అంజుమాని సంస్థ ఉంది, మన ఏలూరు ముస్లిం యూత్ అయితే ఎప్పుడు టైం అయితే ఉండదు. మీరు వాడుకోవడం ఎప్పుడు ప్రతి పక్షంలో ఉన్నా కూడా మీరు అదే విధంగా మమ్మల్ని వాడుకున్నారు. ఇప్పుడు అధికార పక్షంలో కూడా మీరు మమ్మల్ని అలాగే వాడుకోవచ్చు. ఈ విధంగా సమస్యలు అయితే ఉన్నాయి. యూత్ ముఖ్యంగా మన ఏరియాలో ఏమైనా పింఛన్ లేకపోయినా ఆ పింఛన్కి మార్గం ఏంటి, ఆ పింఛన్ ఆ వ్యక్తికి ఏ విధంగా వస్తుంది అని తెలుసుకోవాలి. డ్రైన్స్ విషయంలో కూడా డివిజన్ ఇన్ఛార్జ్కి అయితే కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్కి అయితే కానీ, అదేవిధంగా ఆఫీస్తో రిలేటెడ్ ఉంటే ఆ రిలేషన్తో మనం పని సాధించాలి, పని చేసి పెట్టాలి. మనం ఏ విధంగా అయితే ఒక ఓటు అడిగాం వాళ్ళని, ఈ ఒక్క రోజు మాత్రం మీరు ఉండండి, 5 సంవత్సరాలు మేము మీతో మీరు ఏ విధంగా ఉంటే ఆ విధంగా కష్టపడతాం మీకోసం అన్నాం. ఓన్లీ మీగా మేము.
విజయోత్సవ ర్యాలీ ముస్లిం సోదరులందరూ కూడా మరి అన్నగారు మరి అఖండ విజయంతో 63,000 ఓట్ల మెజార్టీతో మరి మీరందరూ సహకారం చేసి ఈ ఏలూరు నియోజకవర్గంలో మరి తిరుగులేని మౌటం లేని మరి ఈ ఏలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉండాలని చెప్పి మీరందరూ నెగ్గించడం జరిగింది. మరి అదేవిధంగా మీరు ఈ రోజున ముస్లిం సోదరులందరూ కూడా ఈ విజయోత్సవ ర్యాలీ మరి మీ అందరూ కూడా అన్నగారు ఎన్నంటూ ఉండి ముస్లిం సోదరుల సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి మరి అనేక సమస్యలు ఉంటాయి. మరి ఆ సమస్యలన్నీ కూడా రజాక్ గారు కానీ, జావేద్ గారు కానీ, మరి ఉన్న పెద్దల నాయకులందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తున్నారు. మరి మన బరిల్ గ్రౌండ్లు కానీ, మసీదులు కానీ, పేష్వా విమానం డబ్బులు మరి జీతాలు కానీ, అలాగే ఈద్గాలకు కానీ, అలాగే దోహారం పథకాలు కానీ, పెళ్లి కానుకలు కానీ, రంజాన్ తోఫాలు కానీ, ఇవన్నీ కూడా మరి పోయిన సైకో జగన్ను రద్దు చేశాడు. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి మళ్ళీ మళ్ళా మన గాడిలోకి వస్తున్నాయి కాబట్టి మనకి ఇవ్వడానికి ముందుకి మన చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ అర్హులందరూ కూడా ఇస్తారని కూడా సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
ముస్లిం యూత్ కానివ్వండి, ముస్లిం సంఘ నాయకులు, అట్లాగే ఏలూరులో ఉన్నటువంటి యావత్ ముస్లిమ్స్ అందరూ కూడా BadetiChanti గారు భారీ మెజార్టీతో గెలవాలి. ఆ గెలుపులో మన కృషి ఉండాలి. మనందరం కూడా కష్టపడి బాగా ఆయన విజయానికి మనందరం కూడా తోడ్పడాలి అని ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మరి ఏలూరులో ఉన్నటువంటి ప్రతి ముస్లిం కూడా ఆయన వెనక ఎలక్షన్ ముందు నడిచారు. మరి ఎలక్షన్స్ అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చినాయి. మీరు ఏదైతే ఊహించారో మీ కష్టానికి ప్రతిఫలంగా అలా మరి BadetiChanti గారికి 63,000 చిల్లర ఓట్ల మెజార్టీతో మరి గెలుపొందడం జరిగింది. గెలిచిన తర్వాత మరి ఏ ఒక్కరోజు కూడా ఖాళీగా ఉండకుండా ఆయన ప్రతిరోజు కూడా ప్రజల సమస్యలపైన అవగాహన పెంచుకుంటూ వాళ్ళ కోరికలు వాళ్ళ సమస్యలన్నీ కూడా తీర్చే విధంగా మరి అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. మరి దానిలో భాగంగానే ఈ 4 నెలల లోపలే 100 రోజులకే విజయోత్సవ సభ పెడదామని చెప్పి మన ముస్లిం సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, మరి ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు వారి డేట్ తీసుకొని మరి ఈ రోజున మీ అందరి సమక్షంలో ఆయన్ని సన్మానించాలి. మనం కష్టపడి పనిచేసిన దానికి ఏలూరు ముస్లిమ్స్ అందరూ పడుతున్నటువంటి ఆనందాన్ని ఆయన ముందర మనం వ్యక్తపరచాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఆయన్ని పిలిపించి మరింత మంచి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు వారు, అబ్జర్వర్ గారు అయినటువంటి మీరా గారు, మరి వందనాలు శ్రీను గారు, హేమ గారు, 45వ డివిజన్ గౌరవ కార్పొరేటర్ పాషా గారు.
యువతకి ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చి మీ అందరూ ఎలక్షన్లో ఈ విధంగా చేయండి అని చెప్పి వాళ్ళు కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి అందరూ కూడా ఎలక్షన్లో మనం ఒక పార్టీకి చెయ్యాలి తప్ప సమస్యలు మనకి తీరాలి, మంచి వాళ్ళని ఎన్నుకోవాలనే ఉద్దేశంతో మరి ముస్లిం యువత అంతా కూడా నాకు సహకరించినట్టు మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ పార్టీ వాళ్ళకి చేసేవాళ్ళు కూడా స్ట్రైట్ అవేగా నేను కూడా వాళ్ళకి ఒకటి చెప్పా, మీరు ఇదివరకు ఏం జరిగింది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోండి, మీకు స్ట్రైట్ అవేగా ఏ సమస్య అయినా పరిష్కరించడానికి మీకు అందుబాటులో ఉన్నామని ఎన్నుకోండి అనేది నేను స్ట్రైట్ అవే ఆ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా చెప్పాను. అయిన తర్వాత కూడా అప్పుడు ఏదైతే చేస్తానని అన్నానో ఇప్పుడు చేస్తున్న దానికి కానీ మీరు బేరీ చేసుకోవచ్చు. నేను మొన్న తిరిగినప్పుడు తెలిసిన అందరూ కూడా అంటే అన్ని కులాల్లో కూడా వర్గాలు ఉంటాయి, కానీ ముస్లింల్లో వచ్చేసరికి చాలా భేషజాలు ఎక్కువగా చూశాను. అంటే ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్నా అంటే చిన్నపాటి మీరు కూడా గ్రహించుకోండి, ఎక్కడికక్కడ గ్రూప్ రాజకీయాలు ముస్లిమ్స్లో ఎక్కువగా కనిపించినాయి. కానీ వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీదకే తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేసి మరి అంత మెజారిటీ వచ్చిందనంటే ఎవరు చెప్పినా వినుకోకుండా ముస్లిం సోదరులందరూ కూడా మా పక్కే మిగిల్చారని మీ అందరికీ కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
అంటే ఒక యువత ఇన్స్పిరేషన్ గా సోషల్ మీడియా ద్వారా అవ్వచ్చు, అలాగే వేరే వేరే నాయకులను తీసుకొచ్చి చెప్పించడం అవ్వచ్చు, అలాగే బ్యాక్ ఎండ్ గా మాకెవరైతే ముందుండి చేయలేమో మేము వెనకాల ఉండి చేస్తామన్నచ్చు అందరూ కూడా ఐకమత్యంతో అందరూ కూడా సహకరించారు. అలాగే ముస్లిమ్స్ కి ఏం అవసరం అనేది వాళ్ళు చెప్పినప్పుడు, అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఆయన నోటెంపట చెప్పించమన్నప్పుడు తప్పనిసరిగా ముస్లిం సమస్యల మీద మరి ఆయనతో కూడా మాట్లాడించడం జరిగింది ఏలూరు నియోజకవర్గానికి వచ్చేసరికి. అలాగే ప్రభుత్వ పరంగా మీకు ఏదైతే మసీదులు కావచ్చు, కబ్రస్థాన్లు కావచ్చు, తప్పనిసరిగా ఏది జరగాలో ఎంపీ గ్రాంట్స్ నుంచి కానీ, MLA గ్రాంట్స్ నుంచి, గవర్నమెంట్ గ్రాంట్స్ నుంచి మీకున్న సమస్యలు ఒక్కొక్కటిగా తప్పనిసరిగా, అంటే ఇప్పుడున్న ఫైనాన్షియల్ అసిస్టెన్స్ బట్టి తప్పనిసరిగా ఆ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా తీర్చడం జరుగుతుందని మీ సభాముఖంగా మీ అందరూ కూడా హామీ చెప్పడం జరుగుతుంది. ఈ అన్నిటికంటే ముందు మీరు కూడా ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో, పరిపాలనలో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతోనే అందరినీ కూడా కలుపుకుంటూ మరి వచ్చిన 100 రోజుల్లోనే ఏ విధంగా అనేది ఎక్కడ సమస్య ఉన్నా సరే ఆ సమస్య దగ్గరికి ఎవరైతే అక్కడ అందుబాటులో ఉంటారో ఆ ఏరియాలో వాళ్ళతో మాట్లాడుతాం, వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా చూస్తాం, ప్రతి దగ్గరగా కూడా మనం చేయడం జరుగుతుంది. విద్య అవ్వచ్చు, వైద్యం అవ్వచ్చు, అలాగే ఏదో ఎంఆర్ఓ ఆఫీస్లో పని అవ్వచ్చు, మున్సిపాలిటీలో పని అవ్వచ్చు, ఏదన్నా సరే అది పంపులకు సంబంధించింది కానీ, లైట్లకు సంబంధించింది కానీ, వైద్యానికి సంబంధించింది కానీ, వాళ్ళకి ఎక్కడెక్కడైతే వైద్యం చేస్తారో అవన్నీ కూడా వాళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తూ ప్రతి ఒక్కరికి దగ్గరగా పరిపాలన ఎంత దగ్గరగా ఉంటది అనేది మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే అంతమంది యూత్ ఎంతమంది ఉన్నారో ఆ రోజున ఏ విధంగా అయితే నాతో ఫోన్లో మాట్లాడారో ప్రతి విషయం కూడా ఇవాళ నా దగ్గరికి వచ్చేయని కాదు, వాళ్ళు నాతో కూడా ఫోన్లో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించుకోవడం జరుగుతుంది. అలాగే మీ అందరూ కూడా ప్రతి దాంట్లో కూడా ఉంది. మన ఏలూరు నియోజకవర్గం వచ్చేసరికి నాకు తెలిసి మీకేమి ముస్లిం సోదరులకి ఏం ట్రస్ట్ లేదు. మీ అందరికీ చెప్తున్నాను, ఎవరైతే ఇందులో వ్యాపారాలు చేసి సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు, పేద ముస్లిం తిన్నాడు తినటానికి తిండి దొరకని ముస్లిం సోదరులు అందరూ కూడా ఉన్నారు. మీ అందరూ కూడా పెద్దలు, పార్టీలకు అతీతంగా ఎవరైతే ఇబ్బందులు పడతారో వాళ్ళకి సేవ చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అనుకోకుండా యాక్సిడెంట్ లో చనిపోయినా సరే వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతుందన్న మీరందరూ తెలుసుకుని ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయమని సభాముఖంగా మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసిన మొట్టమొదటి రోజున ఆ అకౌంట్ లో 1,00,000 రూపాయలు నా నిధిగా మీ అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు చేసుకోండి, 10,000 అవ్వచ్చు, 5,000 అవ్వచ్చు, 50,000 అవ్వచ్చు. అనేక మంది ధనవంతులు ఉన్నారు, నాకు తెలుసు, పేర్లు నేను చెప్పను. తప్పనిసరిగా ఎవరికైతే సాయం చేయాలో ఒక దాతృత్వంతో మిగతా వాళ్ళందరూ ఏ విధంగా అయితే చేస్తున్నారో అలాగే ముస్లిం యువత కానీ, ముస్లిం మహిళ కానీ, ఎవరైనా పెళ్లిళ్ళకి కానీ, ఏదన్నా వైద్యానికి కానీ మేము చేసేది మేము చేస్తాం, అయినా కూడా ఇబ్బంది పడుతున్నప్పుడు మీ దాంట్లో నుంచి కొంత ఎంతో కొంత 5,000 అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు, ఒక టార్గెట్ పెట్టుకోండి. ఒక 10,000 రూపాయలు ప్రతి కుటుంబానికి మనం ఎంతో కొంత ఆర్థికంగా సహాయం చేయాలని ఒక నియమం అనేది ఉంది. పెద్దల ద్వారా పార్టీలకు అతీతంగా 5గురును 6గురును అయ్యండి, వాళ్ళకి ఏ పార్టీతో సంబంధం ఉండకూడదు. మీరు ఏ పార్టీ వాడికైనా దాన్ని చేయండి, ఏ పార్టీకి మాకు సంబంధం లేదు, తప్పనిసరిగా ఆ కుటుంబానికి మీరు ఆ సహాయం చేయాలని చెప్పి మీ సభాముఖంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పించమన్న అంశాలను కూడా మీటింగ్ ద్వారా అప్పుడు చెప్పించడం జరిగింది. ఇవాళ మళ్ళీ మైనార్టీ కార్పొరేషన్ కానీ, ముస్లిమ్స్ కి సంబంధించిన లోన్ల విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే ఏ రోజులు నెలట్టుగా ఇవాళ 2024లో ఎమ్మెల్యే ఆఫీసులో ఒక 15 మంది ముస్లిం యువత ఎప్పటికప్పుడు ఉంటూ అందుబాటులో ఉంటూ ఆ సమస్యలు వాళ్ళే తెలుసుకుంటున్నారంటే ఒక కొత్త తరానికి నాంది మేము పలికాం. దానికి తప్పనిసరిగా దాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. మంచి చేస్తే ముస్లిం సోదరులంతా మంచి పక్కన ఉండండి, చెడు చేస్తే దానికి వ్యతిరేకించండి. ఎవరైనా అవ్వచ్చు, తప్పనిసరిగా మంచి చేసే వాళ్ళకి, మంచి చేస్తున్న వాళ్ళకి మీ అందరూ కూడా సహకరించండి. అలాగే ముస్లిం యువత కానీ, అలాగే ముస్లిం పెద్దలు కానీ ఏదైతే నేను ఏదో సూచన చేశానో ఆ సూచన మరి తక్కువ కాలంలో మీరు పెట్టండి. ఎందుకనంటే నేను ఎక్కడెక్కడో తిరుగుతున్నప్పుడు చాలా సమస్యలు అంటున్నా. మీ అందరూ ముస్లిం మహిళలు బయటకు వచ్చేవారు కాదు ఇదివరకున. ఇవాళ ఆఫీసుకి కొంతమంది ఉద్యోగం చేస్తానికి కూడా మరి వస్తా అని చెప్పి మనం అడుగుతున్నారు. దానికి ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. ఎవరైతే ముస్లిం లేడీస్ ఉద్యోగం చేస్తారని ప్రయారిటీ ఉన్నారో వాళ్ళకు కూడా మనం అవకాశాలు కల్పించాలని చెప్పి నేను యువతకి సరి ఇచ్చాను. వాళ్ళు కూడా కనుక్కుంటాం, రాయటం అవన్నీ కూడా చేశారు. వాళ్ళు కూడా ప్రతిపాదికగా వాళ్ళు ఎవరైతే చదువుకుని ఉద్యోగం చేశారు, ఎందుకంటే కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు కూడా ముందడుగేస్తున్నారు. ఇదివరకు ఎవరో కూడా ముస్లిం మహిళలు ఎవరో ఉద్యోగం చేయడానికి బయటకు వచ్చేవారు కాదు. రానున్న మారుతున్న సమాజం కానీ మారుతున్న కాలంతో పాటు వాళ్ళు కూడా చేసుకునే పరిస్థితి వచ్చింది. దాన్ని కూడా చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. దానికి మీకు అనుగుణంగా చేసే బాధ్యత నాదని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఏ అవసరం వచ్చినా సరే ఈ 5 ఏళ్ల కాలంలో ముస్లింల పక్క తప్పనిసరిగా ఏదైతే ఎప్పుడు ఇవ్వని సపోర్ట్ ఏదైతే ముస్లింలు ఇచ్చారో ఇప్పుడు ఇస్తున్నారో అదే మైత్రి బంధం ఈ 5 సంవత్సరాలు కొనసాగాలి, జీవితకాలం కొనసాగాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you. సన్మానాలు వద్దన్నా కానీ మేమంతా గెలిచిన ఆనందాన్ని మీతో మేము పంచుకోలేకపోయామన్నారు. ఇది ఒక అభినందన సభ కింద పెట్టుకుంటామంటే నేను వాళ్ళ కోరిక కాదనలాగా ఇచ్చేశాను. ఎందుకంటే నేను డబ్బులు ఖర్చు పెడతానికి ఉపయోగపడను. దీనికి అయ్యే ఖర్చుని ఏదైనా పేద ముస్లిం కుటుంబానికి ఇస్తే నేను సంతోషించే మొదటి వ్యక్తిని నేను. స్ట్రైట్ అవే ఎవరికైనా సరే ప్రజలకి లబ్ధి జరగాలనుకునేవాడిని నేను. ఆ ప్రజలకి లబ్ధి జరిగేది ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ పీరియడ్ లో కూడా జరగని లబ్ధి ప్రజలకు జరిగి ప్రజలందరూ కూడా ఆనందం. విమర్శించే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. విమర్శలు నాకేం కొత్త కాదు, విమర్శలు నేను పట్టించుకోను. స్ట్రైట్ అవే ప్రజలకి న్యాయం జరిగిందా లేదా అనేది పొద్దున కూడా ఒకటి చెప్పా, నా దగ్గర న్యాయం జరగలేదు అని అంటే అవతల మనిషి అన్యాయం చేసినట్లు లెక్క. మీరందరూ కూడా అర్థం చేసుకోండి. నా దగ్గరికి వచ్చిన ఎవరికైనా సరే న్యాయమే జరుగుద్ది. న్యాయం జరగక ఏదన్నా అతను విమర్శ చేశాడు అంటే అతను ఏదో అన్యాయం చేశాడు అనేది మీరు గ్రహించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి నాకు ఇంత చక్కటి అభినందన సభ చేసినందుకు ముస్లిం యువతని అలాగే ప్రత్యేకించి అలాగే ముస్లిం పెద్దలందరినీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.